Hi friends, this is Nandita. I'm a dietitian and yoga instructor. ఈరోజు మనము ఒక కొత్త ఆసనం నేర్చుకోబోతున్నాం. ఆసనం నేర్చుకోబోయే ముందు దీని యొక్క ఉపయోగాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. సో ఈ ఆసన పేరు వచ్చి ఉత్థిత లోలాసన. సో ఈ ఆసన వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. మనకి ఎక్కువగా స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికి, టైర్డ్నెస్ తగ్గించడానికి అండ్ స్పైన్ అనేది హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి ఈ ఆసనం అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో ఏంటంటే మనకి బ్రెయిన్ అనేది బూస్ట్ చేయడానికి మనకి యోగా అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో మనము ఎక్కువగా బ్రీతింగ్ మీద ఫోకస్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వైల్ ఇన్హేలింగ్ మనం ఆక్సిజన్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తాం. సో ఆక్సిజన్ ఎక్కువ కన్జ్యూమ్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే బ్రెయిన్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ మనకి టైర్డ్నెస్ ఏమన్నా ఉన్నా సరే మనం కంట్రోల్ చేయొచ్చు. సో ఈ ఆసన వల్ల మనకు ఎక్కువ వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనకు మన హిప్ అనేది ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది, హిప్ జాయింట్ అనేది ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది, స్పైన్ అనేది హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు ఇన్వర్షన్ కొద్దిగా బెండ్ చేస్తాం కాబట్టి ఇన్వర్షన్, దీంతో పాటు మన స్కిన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మన ఫేస్లో ఉండే టైర్డ్నెస్ తగ్గించడానికి అండ్ మనకి ఏదైనా సరే మూడ్ అనేది ఇన్స్టాంట్గా బూస్ట్ చేయడానికి, దీంతో పాటు మనకి మన ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి ప్రతి ఒక్కదానికి ఇది చాలా మంచి ఆసన. సో ప్రజెంట్ ఇప్పుడు మనము ఈ ఆసన ఎలా చేయాలో అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ మనము స్టాండింగ్ పొజిషన్లో ఒక ఫీట్ నుంచి ఇంకొక ఫీటు ఒక కొద్దిగా దూరం తీసుకోవాలి. అండ్ ఇన్హేల్, మనం ఇన్హేల్ చేసినప్పుడు రైజ్ our hands, మన హ్యాండ్స్ అనేది మనము లిఫ్ట్ చేయాలి. హ్యాండ్స్ లిఫ్ట్ చేసిన తర్వాత జస్ట్ హ్యాండ్స్ లిఫ్ట్ చేయాలి. హ్యాండ్స్ లిఫ్ట్ చేసిన మన రిస్ట్ అనేది బెండ్ చేయాలి. సో ఇలా now inhale, deep inhale చేసుకోండి. జస్ట్ స్మైలీ ఫేస్తో ఉండండి, no stress. Deep inhale and exhale చేసేటప్పుడు మనము బెండ్ చేయాలి మన బాడీని. సో బెండ్ చేసేటప్పుడు ఇలా. So inhale up, ఎక్సేల్ చేసేటప్పుడు మనము సౌండ్ అనేది మన మౌత్ నుంచి రావాలి, సౌండ్ రావాలి. సో ఎప్పుడైతే మనం ఎక్సేల్ చేస్తున్నప్పుడు నోస్ నుంచి కాకుండా ఎక్సేల్ మౌత్ నుంచి రావాలి. వచ్చేటప్పుడు హుమ్ అనే సౌండ్ రావాలి. సో హుమ్ అనే సౌండ్ చేయడం వలన మౌత్ నుంచి ఎక్సేల్ చేస్తున్నాం కాబట్టి స్ట్రెస్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో మనం చూద్దాం ఎలా చేయాలో. సో ఇన్హేల్, హ్యాండ్స్ లిఫ్ట్ చేయాలి. హ్యాండ్స్ లిఫ్ట్ చేసిన తర్వాత రిస్ట్ డౌన్ చేయాలి. Now deep inhale again and exhale through mouth and make sound hmm. Inhale, exhale, inhale, exhale, inhale up, bend your wrist and exhale down. Inhale, exhale, through mouth చేయాలి ఎక్సేల్ అండ్ హుమ్ సౌండ్ రావాలి. సో ఇలా మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకేమవుతుందంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అనేది బాగా తగ్గుతుంది. అండ్ ఇన్స్టాంట్గా బ్రెయిన్ ఫంక్షన్ అనేది కూడా లైక్ బ్రెయిన్ అండ్ బూస్టింగ్ అవుతుంది. దీంతోపాటు మనకి ఇన్వెషన్ బెండ్ అవుతాం కాబట్టి, ఇన్వెషన్ ఆసన కాబట్టి మనకి బ్లడ్ ఫ్లో అనేది స్కిన్కి, ఫేస్కి అండ్ మన హెడ్ పార్ట్కి కూడా బ్లడ్ ఫ్లో అనేది బాగుంటుంది. సో హైపర్ టెన్షన్ కానీ లేకపోతే ఏదైనా బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆసన కొద్దిగా అవాయిడ్ చేయండి. ఎందుకంటే జస్ట్ స్పీడ్గా వెళ్తుంది కాబట్టి వంగినప్పుడు మనం త్రూ మౌత్ ఎక్సేల్ ఉంటుంది అండ్ హుమ్ అనే సౌండ్ చేస్తాం కాబట్టి హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. దీంతోపాటు బ్యాక్ బెండ్ అవుతాం కాబట్టి బ్యాక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొద్దిగా అవాయిడ్ చేయండి. రిమైనింగ్ అందరూ అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. మనం నిద్ర లేచిన తర్వాత లేకపోతే యోగా సీక్వెన్స్ అయిపోయిన తర్వాత ఈ ఆసన చేస్తే రోజు మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది అండ్ మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది కాబట్టి మన నేచురల్గా మన స్కిన్ గ్లో అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో మన ఫేస్ అనేది ఫ్రెష్గా ఉండాలి అన్నా, మన థాట్స్ పాజిటివ్గా ఉండాలి, డే మొత్తం ఫ్రెష్గా ఉండడానికి అండ్ బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి అండ్ స్కిన్లో గ్లో ఇంప్రూవ్ చేయడానికి, మన ఆర్గాన్స్కి ఎస్పెషలీ మన హెడ్కి, మన బాడీ ఆర్గాన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి the best ఆసన అని చెప్పచ్చు. రోజు ఒక 5-10 counts, 10 to 20 counts మనం చేయొచ్చు. సో ఒక్కసారి చేసిన తర్వాత మనకే తెలుస్తుంది అనమాట డిఫరెన్స్, కొద్దిగా రిఫ్రెష్మెంట్ ఫీల్ అవుతాం, దాంతోపాటు యాక్టివ్గా కూడా అవుతాం. సో ఈ ఆసన రోజుకి 5 to 10 minutes ఉండేటట్టు చూసుకోండి. సో ఇప్పుడు మనము ప్రాక్టీస్ చేసిన ఆసన ఎక్కువగా చిన్నపిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలనే కాదు, ఈ జనరేషన్లో ఏంటంటే టీనేజ్ పిల్లలు ఎక్కువగా, టీనేజ్ వాళ్ళు, చిన్నపిల్లలు, ఏజ్తో సంబంధం లేదు, నార్మల్ యంగ్ పీపుల్ కూడా ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు. అండ్ టీనేజ్ వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఎడ్యుకేషన్లో స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు, చదవడం అండ్ కాన్సన్ట్రేషన్ అనేది, మెమరీ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. సో మనకి మన స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ చేయడానికి, స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి అండ్ మెమరీ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ చేయడానికి అండ్ మెమరీ అనేది ఇంప్రూవ్ చేయడానికి మెమరీ బూస్టింగ్ లాగా ఇది చాలా మంచి ఆసన. ఈ రోజుల్లో ఏంటంటే చాలా వరకు స్ట్రెస్ అనేది చిన్న పిల్లలకు కూడా ఎందుకు వస్తుందంటే మనం తీసుకునే ఫుడ్లో కూడా సరిగా న్యూట్రియంట్స్ సరిగా లేకపోవడం. సో ఇప్పుడు ఏంటంటే చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు జంక్ ఫుడ్ అనేది ఎక్కువ చిన్న పిల్లలకి ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుంది. ఎందుకంటే జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వలన మనము ఎక్కువగా సోడియం రిచ్ ఫుడ్స్ అంటే సాల్ట్ ప్రిజర్వేటివ్ ఫుడ్స్ కానివ్వండి, ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఏదైనా సరే ఇవన్నీ ఎక్కువ తీసుకుంటున్నారు ఇప్పుడు చాలా వరకు జంక్ ఫుడ్. ఈ జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన గట్ మైక్రోబ్యాక్టీరియా అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. సో ఈ గట్ మైక్రోబ్యాక్టీరియా తగ్గడం వలన మనకి స్ట్రెస్ లెవెల్స్ కానీ డిప్రెషన్ లెవెల్స్ కానీ ఎక్కువైపోతున్నాయి. ఈ కాలంలో చాలా వరకు చూడండి టీనేజ్ పిల్లలు ఎక్కువగా స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు. ఒక చిన్న విషయాన్ని కూడా వాళ్ళు పాజిటివ్గా తీసుకోలేకపోతున్నారు. చాలా వరకు సూసైడ్ కేస్ కూడా ఎక్కువగా టీనేజర్స్లో ఎక్కువ అయిపోతున్నాయి. ఎందుకంటే జస్ట్ మనము ప్రతి ఒక్క దానికి స్ట్రెస్గా ఫీల్ అవ్వడం, హెక్టిక్ అయిపోవడం, హెక్టిక్గా ఫీల్ అవ్వడం అండ్ లైక్ అంటే ఎక్కువగా డిప్రెషన్ అయిపోవడం అనమాట. ఆ డిప్రెషన్ తగ్గించడానికి, మన వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవడానికి ఈ ఆసనం అనేది చాలా బాగా పనిచేస్తుంది. రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు టైం ఉన్నప్పుడు అప్పుడు ఈ ఆసనం అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. సో దీంతో పాటు ఈ ఆసనాతో పాటు మనము రోజుకి 5 నుంచి 10 నిమిషాల వరకు చిన్న పిల్లల దగ్గర నుంచి ఎనీ ఏజ్ గ్రూప్, ముఖ్యంగా టీనేజ్ పిల్లలు కానీ చిన్న ఏజ్ పిల్లలు కానీ మెడిటేషన్ ఎక్కువగా చేయడం వలన కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, వే ఆఫ్ థింకింగ్ అనేది మారుతుంది. బట్ దీంతో పాటు మెయిన్గా ఫుడ్ కూడా మార్చాలి. ఎందుకంటే ఫుడ్ అనేది చాలా వరకు మన మూడ్ స్వింగ్స్ని ఇంపాక్ట్ చేస్తుంది, మన హెల్త్ మీద ఇంపాక్ట్ చేస్తుంది, మన ఎమోషనల్ హెల్త్ మీద కూడా ఇంపాక్ట్ చేసేది మెయిన్ ఫుడ్. సో మనం యోగా ప్రాక్టీస్ చేస్తూ మనం తీసుకునే ఫుడ్ అనేది కరెక్ట్గా ఉంటే emotional wellbeing, physical wellbeing రెండు అనేది, ఫిజికల్ హెల్త్ ఎమోషనల్గా కూడా మనము వెల్బీయింగ్ కూడా మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో మనము కంప్లీట్గా హెల్తీగా ఉండడానికి యోగాతో పాటు ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మనం చూడండి 5 మెంబర్స్తో తీసుకుంటే out of 5 members 1 or 2 members suffering from hormone imbalance. PCOS కానీ, PCOD, thyroid issues అన్నీ ఎందుకు వస్తున్నాయి? మన హ్యాబిట్స్ కరెక్ట్గా లేకపోవడం వలన, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వలన, దీంతో పాటు మనం తీసుకునే ఫుడ్లో మన గట్కి కావాల్సిన న్యూట్రియంట్స్ సరిగా లేకపోవడం వలన, తీసుకునే టైమింగ్స్ కరెక్ట్గా లేకపోవడం వలన, నిద్ర కరెక్ట్గా లేకపోవడం వలన, ఎక్కువగా స్క్రీనింగ్ చూడడం వల్ల కూడా, స్క్రీనింగ్ చూడడం కూడా ఎక్కువగా మొబైల్ చూడడం కానీ, స్క్రీనింగ్ ఎక్కువ చూడడం వల్ల కూడా ఏమవుతుందంటే మనము డిప్రెషన్ అనే లెవెల్, డిప్రెషన్ కానీ మన మూడ్ కానీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు డల్గా ఉండడము, మూడ్ స్వింగ్స్, ఎక్కువగా చిరాకు, ఇవన్నీ కూడా మనకి స్క్రీనింగ్ ఎక్కువ చూడడం వల్ల కూడా మనకి హార్మోన్స్ అనేటివి ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి మన లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్గా ఉంటే, మన ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి కరెక్ట్గా ఉంటే 92 చాలా వరకు మనము హెల్త్, మనము ఏ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. Prevention is better than cure అంటారు. So prevention start within you. So మీరు తీసుకునే ఫుడ్ని బట్టి, మీ ఫిజికల్ ఎక్సర్సైజ్ని బట్టి మనకి ప్రివెన్షన్ అనేది ఉంటుంది. ఇంకొక రోజు ఇంకొక కొత్త ఆసనాతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.